గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం నందు ఇవాళ 22వ రోజు పారాయణం చెప్పుకుందాం. నిన్నటి రోజున జలంధరుడు రాహు అనే దూతను పరమేశ్వరుడి దగ్గరికి పంపారు కదా. పంపినప్పుడు ఆ పరమేశ్వరుల వారు దగ్గరికి వచ్చి ఏం చెప్పాలో అది చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడి దగ్గర ఉన్నటువంటి భయంకరమైనటువంటి పురుషాకారం రాహును మింగేయాలనుకుంది. వెంటనే పరమేశ్వరుడు అలా చెయ్యొద్దు అని చెప్పగానే వదిలివేయడం జరిగింది. కీర్తిముఖుడు యొక్క ఉపాఖ్యానం కూడా మనం విన్నాం. పరమేశ్వరుడి వెనకాల ఆర్చిలా ఉండే దాంట్లో ఎవరైతే ముందర కీర్తిముఖుడిని అర్చించాకనే పరమేశ్వరుడిని అర్చిస్తేనే ఆ పూజకు ఫలితం ఉంటుంది అన్న విషయం విన్నాం. ఇవాళ ఆ యుద్ధం కొనసాగింపు. రాహు పరిగెత్తుకుని వెళ్ళి జలంధరుడికి దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిన విషయమంతా కూడా పూసగుచ్చినట్లుగా చెప్పాడు. వెంటనే కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి పరమశివుని మీదకి రణభేరి మ్రోగించాడు. అంటే యుద్ధం ప్రకటించేశాడు. ప్రకటించేసి కోట్లాది సైన్యంతో కైలాసం వైపుకి కదిలాడు ఈ జలంధరుడు. ఆ సందర్భంగా ఎప్పుడే జలంధరుడు నెత్తి మీదే ఉంటాడు శుక్రుడు, శుక్రాచార్యుడు. రాహు చూశాడు శుక్రుణ్ణి, అంతే. అంటే రాహు దృష్టి కూడా ప్రమాదకరమైంది అని చెప్పడానికి అనమాట. ఎప్పుడైతే రాహు యొక్క దృష్టి శుక్రుడి మీద పడిందో ఆ కిరీటం వచ్చి కింద పడింది. అదొక అపశకునం. సరే, మొత్తం ఈ జలంధరుడు మొత్తం సైన్యాన్ని అంతటినీ పట్టుకుని కైలాసానికి బయలుదేరాడు. ఈ దేవతలు ఏం చేశారు, ఇంద్రుణ్ణి ముందర పెట్టుకుని వెనకాల నుంచి చాటుకుండా పరమేశ్వరుడి సన్నిధానానికి చేరి అక్కడ పరమేశ్వరునితో వీళ్ళంతా మొరపెట్టుకున్నారు. చూసావా పరమేశ్వర, మేము ఇన్నాళ్లుగా ఎన్ని బాధలు పడుతున్నామో అవన్నీ నీకు తెలుసు. ఇప్పుడు ఏకంగా నీ మీదకే దండెత్తి వస్తున్నాడు. ఎట్టి పరిస్థితులలోనూ వాడు బతకడానికి వీల్లేదు, ఎలాగన్నా సరే జలంధరుని సంహారం చెయ్యి అని చెప్పంగానే ఒక్కసారి పరమేశ్వరుల వారు విష్ణుమూర్తిని స్మరించారు. స్మరించంగానే విష్ణువు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైతే వెంటనే పరమేశ్వరుడు విష్ణువుని అడుగుతారు, ఏంటయ్యా నువ్వు అతను ఇద్దరు కలిసి యుద్ధం చేసుకున్నారు కదా, జలంధరుడితోటి నువ్వు యుద్ధం చేస్తున్నప్పుడే నువ్వు జలంధరుణ్ణి యముని దగ్గరికి పంపించలేకపోయావా, ఇంత దాకా ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతారు ఆయన. అడగంగానే విష్ణు ఏమని సమాధానం చెప్తారు, జలంధరుడు నీ అంశలో పుట్టాడు, అంతేకాదు సాక్షాత్తు లక్ష్మీదేవికి సోదరుడు అవడం వల్ల అతను నా చేత వధించబడేవాడు కాదు అని చెప్పి చెప్తారనమాట. నువ్వే ఏదైనా చెయ్యి అని చెప్పారు. వెంటనే ఓ దేవతలారా, ఈ మన పరమశివుల వారు అంటున్నారు, ఓ దేవతల వారా, వాడు మిక్కిలి పరాక్రమవంతుడు, వాని యుద్ధంలో గెలవడం అన్నది అసాధ్యం. మీరేం చేస్తారంటే మీరందరూ కూడా మీ అస్త్రశస్త్రాలతో మీ తేజస్సులను దాంట్లో ప్రవేశపెట్టండి అనగానే అందరూ కూడా అస్త్రాలని అలా పెట్టేయడం, అందరి తేజస్సులు, ఆఖరికి విష్ణువు కూడా ఆయన తేజస్సును, పరమేశ్వరుడు తేజస్సును, అన్ని తేజస్సులను దాంట్లో పెట్టితే దాంట్లోంచి సుదర్శన చక్రం అన్నది ఒకటి పుట్టుకొచ్చిందనమాట. మొత్తం అందరూ కూడా సుదర్శన వాళ్ళ వాళ్ళ తేజస్సులు నిండి ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని నిర్మించారు. అప్పటికే ఈ లోపల లెక్కలేనన్ని ఏనుగులతోనూ, లెక్కలేనన్ని గుర్రాలతోనూ, లెక్కలేనన్ని రథాలతోనూ, లెక్కలేనంత సైన్యంతోనూ కూడా ఈ జలంధరుడు ఈ కైలాసాన్ని ముట్టడించాడు. అంతేకాదు మరి అక్కడ ప్రమథ కణాలు ఉంటాయి కదా, ప్రమథ కణాలు, నందీశ్వరుడు, గణపతి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇత్యాదులందరూ కూడా ఈ జలంధరుడి యొక్క సైన్యాన్ని ఎదుర్కొంటూ ఉన్నారనమాట. రెండు గ్రూపులకి అంటే రెండు తెగల మధ్య కూడా యుద్ధం చాలా భీకరంగా కొనసాగింది. ఇరు పక్షాల నుంచి వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి శస్త్రాస్త్రాల ధ్వనులతోటి భూమి ప్రకంపించింది. ఎన్ని రకాల ఆయుధాలతో కొట్టుకోవాలో, ఎన్ని రకాల ఆయుధాలను ప్రయోగించాలో, ఎన్ని రకాల శస్త్రాస్త్రాలను ప్రయోగించాలో అన్ని రకాల శస్త్రాస్త్రాలను ఇరు పక్షాల వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రయోగించుకున్నారు. ఆఖరికి ఎలా అయిందంటే ఆ రణరంగం కళేబరాలు గుట్టలు గుట్టలుగా, అవి ఏనుగులు లేకపోతే గుర్రాలు, సైనికులు, వీళ్ళ యొక్క కళేబరాలు గుట్టలు గుట్టలుగా పడి ఆ రణరంగం చూడడానికి చాలా భయంకరంగా ఉంది. కానీ శుక్రాచార్యుడు మాత్రం ఏం చేస్తున్నాడు, మృత సంజీవని విద్యతోటి ఈ చనిపోయిన వాళ్ళందరినీ, రాక్షసులందరినీ కూడా బ్రతికించడం మొదలుపెట్టాడు. ఈ విషయం పరమేశ్వరుని యొక్క చెవిని పడింది. అంతే, వెంటనే ఆయన ముఖం నుంచి కృత్య అన్న ఒక శక్తిని ఆయన పుట్టించారు. ఆ కృత్య పుడుతూనే వస్తూనే రణరంగాన్ని చేరి అక్కడ ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా కొంతమంది రాక్షసుల్ని తినేసింది, ఎంతో మంది రాక్షసుల్ని చంపేసి ఈ శుక్రాచార్యుడిని ఏం చేసింది, చంకలో పెట్టుకుని చక్కమాయమైపోయింది. ఇప్పటిదాకా శుక్రాచార్యుడు ఉన్నాడు కాబట్టి చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టుగా బతికొచ్చారు. ఇప్పుడు శుక్రాచార్యుడే లేడు, వీళ్ళందరికీ కూడా భయం పట్టుకుందనమాట. శుక్రుడు లేకపోవడం వల్ల ఈ ప్రమథ కణాల విజృంభణకి రాక్షస సేన మొత్తము కూడా అతలాకుతలం అయిపోయింది. తుఫాను గాలికి ఎలాగైతే చెట్లు ఊగిపోతాయో అలాగా మొత్తం రాక్షస సేన అంతా కూడా చెల్లా చెదరైపోయింది. దీనికి కోపం వచ్చేసింది. శుంభ నిశుంభులకి, కాలనేమి ఇత్యాది రాక్షసులందరూ కూడా ఈ గణపతితోనూ అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామితోనూ నందీశ్వరుడితోనూ యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ఇంకా ఎంతలా యుద్ధం చేశారంటే అంత యుద్ధం చేశారు. సరే, నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభుడితోనూ, అలాగే కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధానికి పాల్పడ్డారు. నిశుంభుడి యొక్క బాణాఘాతానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నెమలి మూర్ఛపోయింది. నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనుస్సును, సారథిని నాశనం చేసేసాడు. అందుకు కోపించినటువంటి శుంభుడు విఘ్నేశ్వరుడి మీద 5 బాణాలను, తర్వాత ఐదు విఘ్నేశ్వరుడు యొక్క వాహనమైనటువంటి ఎలుకని బాధించాడు. విఘ్నేశ్వరుడు యొక్క వాహనమైనటువంటి ఎలుకని బాధించేసరికి అది కదలలేని స్థితిలో ఉండిపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక గొడ్డల్ని తీసుకుని నడుచుకుంటూ వచ్చి వెంటనే వక్షస్థలాన్ని, శుంభుని యొక్క వక్షస్థలాన్ని కొట్టాడు. శుంభుడు పడిపోయాడు. పడిపోగానే వెంటనే కాలనేమి నిశుంభులు ఇద్దరు కూడా గణపతి మీదకి వచ్చేసారు. దీన్ని చూసి వెంటనే వాళ్ళు ఏం చేశారు, వీరభద్రుడు వినాయకునికి సహాయంగా వచ్చి వీరభద్రుడు కూడా యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. వీరభద్రుడు రాగానే వీరభద్రుడితో పాటు ఉన్నటువంటి కోష్మాండ భూత ప్రేత పిశాచ గణాలు అన్నీ కూడా, యోగిని గణాలు, యక్షగణాలు అన్నీ కూడా ఈ వీరభద్రుడికి సహాయంగా వచ్చి విఘ్నేశ్వరుడితో పాటు యుద్ధం చేయడం మొదలుపెట్టారు వాళ్ళంతా కూడా. ఇంకా వీరభద్రుడి యొక్క విజృంభణతోటి రాక్షస గణాలన్నీ కూడా అతలాకుతలమైపోయాయి. అంతలోనే మూర్ఛ తేరినటువంటి నందీశ్వర కుమారస్వాములు ఇద్దరు కూడా మళ్ళీ ఆ యుద్ధంలో ప్రవేశించి యుద్ధం కొనసాగించడం మొదలుపెట్టారు. వాళ్ళందరి విజృంభణతోనూ వీగిపోతున్నటువంటి తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలంధరుడి బాణాలతో భూమి ఆకాశాలు మొత్తం కూడా మారుమ్రోగిపోయింది. 5 బాణాలతో విఘ్నేశ్వరుణ్ణి, 9 బాణాలతో నందీశ్వరుణ్ణి, 20 బాణాలతో వీరభద్రుణ్ణి కొట్టి వాళ్ళు మూర్చిపోయేలా చేశాడు. చేసి చాలా ఘోరమైనటువంటి సింహ గర్జన చేశాడు జలంధరుడు. వాడి గర్జనతో ముందుగా స్పృహలోకి వచ్చినటువంటి వీరభద్రుడు 7 బాణాలతో జలంధరుడి యొక్క గుర్రాలను, పతాకాన్ని, గొడుగుని నాశనం చేశాడు. మరో 3 బాణాలు అతని గుండెల్లో గుచ్చుకునేలాగా నాటాడు వీరభద్రుడు. దానితో మండిపడినటువంటి జలంధరుడు పరిఘ అన్న ఒక ఆయుధంతో వీరభద్రుడిని ఎదుర్కొని వీరభద్రుడిని ఈ నెత్తి మీద కొట్టేశాడు. చాలా అద్భుతమైన యుద్ధం చేశారు వీరభద్రుడును జలంధరుడు. చివరికి ఆ పరిగెతోటి వీరభద్రుడి యొక్క తల మీద ప్రయోగించాడు. ప్రయోగించడంతో వీరభద్రుడు ఆ పరిఘ యొక్క ఘాతానికి మూర్ఛ వచ్చి పడిపోయాడు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం నందలి 22వ పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.